ఓం శాంతి. బ్రాహ్మణులైన మీ జన్మ దేవతల కన్నా ఉత్తమమైన కళ్యాణకారి జన్మ. ఎందుకంటే బ్రాహ్మణులైన మీరే బాబాకు సహాయకులుగా అవుతారు. బాబా పవిత్ర శాంతుల రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. మనం వారికి పవిత్రత సహాయాన్ని చేస్తాము. మనం సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకునే త్రికాలదర్శులుగా అవుతాము మరియు భవిష్యత్తులో సింహాసనాధికారులుగా అవుతాము. ఇదే ప్రైజ్. ఎప్పుడైతే తండ్రి పిల్లలను ప్రత్యక్షం చేస్తారో అప్పుడు పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. ఎప్పుడైతే మొత్తం ప్రపంచమంతా పతితంగా అయిపోతుందో అప్పుడు నేను వస్తాను. అందుకే శివరాత్రిని కూడా జరుపుతారు. బాబా అంటారు, నేను మీకు స్వర్గ వారసత్వాన్ని ఇవ్వడానికి వస్తాను. ఆపై సూర్యవంశీయులుగా అన్నా అవ్వండి లేక చంద్రవంశీయులుగా అన్ అన్నా అవ్వండి. ఇప్పుడు ఎవరైతే తండ్రికి సహాయకులుగా అవుతారో వారికి అర్ధకల్పం వరకు శాంతి సమృద్ధి యొక్క ప్రైజ్ లభిస్తుంది. ఎవరైతే అశరీరిగా అయిన తండ్రిని స్మృతి చేస్తారో, సుదర్శన చక్రాన్ని తిప్పుతారో, శాంతిధామమైన మధురమైన ఇంటిని స్మృతి చేస్తారో, పవిత్రంగా అవుతారో వారిని బాబా సహాయకులు అని అంటారు. ఎవరైతే పవిత్రత సుఖశాంతులను స్థాపన చేయడంలో నాకు సహాయం చేస్తారో వారికి ఇంతటి ఫలాన్ని ఇస్తాము అని అంటారు. ఒకవేళ ప్రాప్తిని పొందాలంటే తండ్రికి సహాయకులుగా అయ్యి సత్యమైన ప్రైజ్ను తీసుకోండి. ఇందులో పవిత్రత ముఖ్యమైనది. ఈ కలియుగంలో ఘోర అంధకారం ఉంది. ఘోర అంధకారంని ప్రకాశంగా తయారు చేయాలి. ఈ అనంతమైన ప్రపంచమును మనస్ఫూర్తిగా సన్యసించి తమ మమకారమును తొలగించి వేయాలి. దీనిపై మనసు పెట్టుకోవాలి. బాబాకు సహాయకులుగా అయ్యి ప్రైజ్ను తీసుకునేందుకు అశరీరులుగా పవిత్రంగా సుదర్శన చక్రాన్ని తిప్పాలి మరియు మధురమైన ఇంటిని, మధురమైన రాజధానిని స్మృతి చేయాలి. విశేషతలను ముందు ఉంచుకొని సదా సంతోషంగా ముందుకు వెళ్ళే నిశ్చయ బుద్ధి విజయీ రత్నాలు అవుతారు. మీ విశేషతలపైన ఉన్నాయో వాటిని ముందు ఉంచుకోండి, బలహీనతలను కాదు. అప్పుడు మీపై మీకు నమ్మకం ఉంటుంది. బలహీనతలను సంబంధించి విషయాలను ఎక్కువగా ఆలోచించకండి. అప్పుడే సంతోషంగా ముందుకు వెళ్తూ ఉంటారు. బాబా సర్వశక్తివంతుడు కావున వారి చేతిని పట్టుకునేవారు ఆవలి తీరానికి తప్పకుండా చేరుకుంటారు అన్న నిశ్చయమును పెట్టుకోండి. సదా నిశ్చయ బుద్ధి కలవారు విజయీ రత్నాలుగా అవుతారు. మీపై మీకు నిశ్చయం, బాబాపై నిశ్చయం మరియు డ్రామాలోని ప్రతి దృశ్యాన్ని చూస్తూ దానిపై కూడా పూర్తి నిశ్చయం ఉండాలి. అప్పుడు విజయులుగా అవుతారు. ఇప్పుడు భారత్ను స్వర్గంగా తయారు చేయాలి. కావున తప్పకుండా ఇల్లు వాకిలలో ఉంటూ పవిత్రంగా అవ్వవలసి ఉంటుంది. పవిత్రత యొక్క రాయల్టీలో ఉన్నట్లయితే హద్దులోని ఆకర్షణ నుండి అతీతంగా అవుతారు. ఓం శాంతి. ఇరవై ఒక్క పాయింట్లను ఇరవై ఒక్క జన్మల కోసం ధారణ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.